హాయ్ అండి, నమస్తే. నేను srilatha. అయితే ఈరోజు ఒక టాపిక్ గురించి మీతో మాట్లాడదామని నేను వీడియో తీస్తున్నాను. కాసేపు మీతోటి నా personal opinion అలా మాట్లాడదామని, నా మనసులో మాట మాట్లాడదామని నిర్ణయించుకొని ఇలా మాట్లాడుతున్నాను. ఈ మాటల్ని నేను ఎవరిని ఉద్దేశించి కాదు, పర్టికులర్ పర్సన్ గురించి అని కాదండి. నేను మాట్లాడేది ఏంటంటే, ప్రస్తుతం ఇప్పుడు నడిచే సమాజంలో చాలా వరకు ఒక 60% ఇళ్లలో కూడా ఇలా నడుస్తున్నాయి ఇప్పటికీ కూడా. దాన్ని కాస్త మన ఏజ్ గ్రూప్ వాళ్ళు, మన ఏజ్ మీన్స్ నేను 54 ఇయర్స్ ఉంటుంది నాకు, మన ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా కాస్త దాన్ని ఖండిస్తే బాగుంటుందేమో అనిపించిందండి. అంటే ఏదో చెప్తున్నా అనుకోకండి. మొన్న ఒక 5-6 రోజుల క్రితం మా కజిన్ వాళ్ళ అమ్మాయి నాకు ఫోన్ చేసిందండి. వాళ్ళు ముగ్గురు అమ్మాయిలే, చక్కగా చదువుకున్నారు ముగ్గురు కూడా. పెద్ద అమ్మాయి మట్టుకు జాబ్ చేయట్లేదు, వాళ్ళకి ఇష్టం లేక. మిగతా ఇద్దరు అమ్మాయిలు జాబ్ చేస్తున్నారు, మ్యారేజ్లు అయిన ఇద్దరికి. అయితే అందులో ఒక అమ్మాయికి 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7th year run అవుతుంది మ్యారేజ్ అయ్యి. అయితే వాళ్ళ ఇంట్లో ఏంటంటే, వాళ్ళ అత్తగారి తరపు వాళ్ళ ఇంట్లో పిల్లలు కావట్లేదు, పిల్లలు కావట్లేదు అని అమ్మాయిని అసలు ఎంత మెంటల్గా స్ట్రెస్ చేస్తున్నారంటే అంత చేస్తున్నారు. అంటే పెద్దవాళ్ళకు ఏముంటుందంటే పెళ్ళి అయ్యేదాకా పెళ్ళి కావాలని ఆరాటము, పెళ్ళైన తర్వాత ఏముంటుందంటే పిల్లలు కావాలి. కానీ మరి వాళ్ళకంటూ కొన్ని ఏమన్నా ఉంటాయా గోల్స్, అట్లా ఏదైనా ఉంటుందా అనేది ఆలోచించారండి చాలా వరకు. నేను అనేది దయచేసి ఏంటంటే, మనము ఇవాళ అత్తలం కావచ్చు, ఒకప్పుడు మనము ఒక ఇంటికి కొత్తగా వచ్చిన కోడళ్ళమే కదా. అందుకని మనం ఏం చేయాలంటే పిల్లలకు కాసంత వాళ్ళకు కూడా కొన్ని ఒక లైఫ్లో కొన్ని గోల్స్ ఉంటాయి. చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకున్నారు, వాళ్ళకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని గోల్స్ ఉంటాయి. ఇప్పుడు వన్స్ ఒకసారి చూడండి, మనమే ఉన్నాం, మన కాలంలో మనం ఉన్నామంటే పిల్లలు వచ్చిండ్రు అంటే మనం వాళ్ళు కొంచెం పెరిగి 6th 7th class వచ్చే వరకు కూడా మనం అసలు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పిల్లలతోటే నడిచిపోయింది మనకు. కానీ ఇప్పుడు పిల్లలు పాపం చదువుకున్నారు, మనకప్పుడు బోటా బోటి చదువులు కాబట్టి సర్లే అని సర్దుకొని పోయినా మన జీవితాలు ఇంతే కదా అని. ఇప్పటి పిల్లలు ఏంటంటే కష్టపడి చదువుకున్నారు, చక్కగా ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, మళ్ళీ జీతాలు కూడా చక్కగా మగపిల్లలైతే ఎంత సంపాదిస్తున్నారు వీళ్ళు అంతే సంపాదిస్తున్నారు. అలా మళ్ళీ దీంట్లో ఒకటి ఏంటంటే భార్యాభర్తలకి ఇద్దరికి ఒక మాట మీద వాళ్ళు ఉంటున్నారు చక్కగా. ఇప్పుడు ఇట్లా ప్లాన్ చేసుకుంటారు మ్యారేజ్ కాగానే, ఇగో ఈ ఇయర్ మనం ఈ గోల్ రీచ్ కావాలి, కొంచెం టైం తీసుకొని అప్పుడు పిల్లలు కనాలి అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు కదా. లేదా కొంతమంది మా ఆలోచన ఎట్లుంటుందంటే, ముందైతే పిల్లల్ని కంటే వాళ్ళు పెరుగుతారు కదా, తర్వాత మిగతా రీచ్ చేసుకోవచ్చు అని అట్లా అనుకుంటారు. అది ఏదైనా కూడా ఒక్కటండి, ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి వదిలేయాలి. వాళ్ళేం పిల్లలు కాదు. ఇప్పుడు వెనకట్లాగా చిన్న పిల్లలకైతే మనం పెళ్ళిళ్ళు చేయట్లేదు. వాళ్ళు ఒక సర్టన్ చదువు అయిపోయి వాళ్ళు జాబులలో పడ్డ తర్వాతనే మనం వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంటుంది, వాళ్ళకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి. వాళ్ళని ఆ ఇదిలో వదిలేయాలి. వదిలేసి చక్కగా వాళ్ళ పనులకు మనం ఏమైనా సహకరిస్తే సహకరిద్దాం, ఏం సహకరించక్కర్లేదండి. నా ఉద్దేశం ప్రకారం అయితే వాళ్ళు చేసే పనులలో మనం వేలు పెట్టకుండా ఉంటే సరిపోతుందండి. అదొక్కటి వాళ్ళకి మనం ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామండి. అలా స్పెషల్గా ఏంటంటే నేను చెప్పొచ్చేది, పిల్లల్ని కాస్త వాళ్ళకంటూ వాళ్ళ లైఫ్కు వాళ్ళ ఆలోచనలకు కొంచెం మనం టైం అంటూ ఇవ్వాలండి. మెయిన్ ఇవాళ అత్తగారులు ఒకనాటి కోడళ్ళే కదండి. అప్పుడు ఆ స్టేజ్లో మనకు తెలిసి తెలియక పెద్దవాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఉన్నాము. అంటే ఇప్పుడు పిల్లలు అలా కాదు కదా, వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు, వాళ్ళకు ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళ లైఫ్ వాళ్ళకు ఎప్పుడు పిల్లలు కావాలి, ఎప్పుడు ఇల్లు కొనుక్కోవాలా, లేదా ఏమైనా బిజినెసా, ఏదైనా వాళ్ళది వాళ్ళు ఒకటి డిసైడ్ చేసుకుంటారు. ఆ డిసైడ్ అయ్యి వాళ్ళు ఓకే మేము ప్రొసీడ్ అవుతాం అనే వరకు మనం వాళ్ళకు టైం ఇద్దామండి. అదండి నేను చెప్పొచ్చేది. దయచేసి వాళ్ళని ఇంతలోనే చుట్టాలు కానీ, అత్తింటి వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఒక టైపు సూటిపోటి మాటలతోటి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. నేను ఈ విషయంలో చెప్పొచ్చేదంటే, అమ్మాయి మా కజిన్ కూతురు అన్న కదా, చాలా అంటే చాలా స్ట్రెస్గా ఫీల్ అయిపోయి ఒకనొక స్టేజ్లో బెడ్ సిక్ లాగా కూడా అయిపోయిందండి తను. అంత ఊరికి ఆలోచించి నన్ను ఎందుకు ఇట్లా అంటున్నారు, నేను మా ఆయన ఆలోచించి తీసుకున్న నిర్ణయం కదా. కొన్ని గోల్స్ పెట్టుకున్నారు, ఇల్లు అనుకున్నారు, ఇద్దరు ఉద్యోగస్తులే అండి, వాళ్ళు కూడా ఇద్దరు సాఫ్ట్వేర్లే. చక్కగా ఇల్లు అనుకున్నారు, ఇల్లు అయిపోయింది. ఆ అమ్మాయి చక్కగా ఇంటి పద్ధతులు, అత్తింటి పద్ధతులు, చక్కగా పూజలు పునస్కారాలు, ఇంత సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పటికీ అన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తుందండి. అన్నీ ఓకే, కానీ పిల్లలు లేరు అని అంటారట. సరే వాళ్ళు అట్లా ఆలోచించుకున్నారు, చెప్పిండ్రట కూడా వాళ్ళు, ఇలా కాదు మేము ఇలా అనుకున్నాము, దాని తర్వాత పిల్లలు వస్తారు అని. ఇక ప్రతి చోట వాళ్ళకు ఒక అమ్మాయికి ఒక బాధ కలిగించే మాటల్లాగా ఇట్లా చుట్టాలు కానీ వాళ్ళు అనడము, అమ్మాయి చాలా అంటే చాలా ఫీల్ అయిందండి. నాకు ఫోన్ చేసి అసలు ఏడ్చినంత బాధపడింది.
నేను నా వంతుగా నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, మీకు అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే, మన ఏజ్ గ్రూప్ వాళ్ళం ఒకనాటి కోడలం ఇప్పుడు అత్తలం కదా. మనం కాస్త మన పిల్లలకి ఎవరన్నా మన కోడళ్ళకు మన కొడుకులకు వచ్చే అమ్మాయిలకైనా మనమన్నా కనీసం అలాంటి మాటలు అలాంటి బాధ అనేది కలగకుండా చూసుకుందామని నాకు చిన్న రిక్వెస్ట్ అండి నాది. అందరూ కూడా చక్కగా తల్లుల ప్లేస్లో ఉండి ఆలోచించి వాళ్ళకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ మీన్స్ ఓన్లీ మాట సపోర్టే, మీరు ఏదో వాళ్ళకు ఉండి దగ్గరుండి చూడాలి చేయాలని కాదు కదా. సరే వాళ్ళు ఇలా ఆలోచించుకున్నారు అంటే సరే ఓకే మీ ఇష్టం అంటే అయిపోతుంది, అదే పెద్ద సపోర్ట్ వాళ్ళకి. దయచేసి కొంచెం అర్థం చేసుకొని ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దండి. మన ఇంటి కోడళ్ళైనా ఒక ఇంటి ఆడపిల్లలే కదా. ఆడపిల్ల అనేది మనసు బాధపడింది అంటే ఆ ఇంటికి చాలా అంటే చాలా అనర్థాలు జరుగుతాయండి. కాబట్టి ఏ ఆడపిల్లైనా కోడలైనా ఆడపిల్లే, కూతురైనా ఆడపిల్లే, ఏ ఆడపిల్లలైనా మనము బాధ పెట్టొద్దండి. వాళ్ళకంటూ ఒక ఆలోచనకు ఒక టైంకు మనం కొంచెం స్వేచ్ఛ అనేది ఇవ్వాలండి. ఇచ్చేంతవరకు ఇవ్వాలి. వాళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళకు పిల్లలు కావాలని ఉంటుంది, వాళ్ళకు ఎక్కడికైనా పోయినా పిల్లలతో పోతే ఆనందం వేరు అని వాళ్ళకు ఉంది. నిజంగా అమ్మాయికి కూడా ఆలోచన ఉంది, ఇప్పుడు ఉంది, 1 ఇయర్ నుంచి పెట్టుకున్నారు. నేను అదే చెప్పా, చక్కగా మొన్న వినాయక చవితి చాలా చక్కగా చేసుకుంది అమ్మాయి. వచ్చే వినాయక చవితి కల్లా నీకు మంచి బుజ్జి గణపయ్యని ఒళ్ళో ఉంటారు లేరని బాధపడకు అని చెప్పా. దయచేసి మీరు కూడా నా ఆలోచనకి నా భావనకి సహకరించి ఎవరైనా ఆడపిల్లల్ని మన చుట్టుపక్కల వాళ్ళైనా మన ఫ్రెండ్స్ అయినా మన చుట్టాలైనా ఎవరైనా ఈ రకంగా కనుక కొంచెం బాధ పెట్టే అత్తలు ఉన్నా కూడా దయచేసి కొంచెం ఆపేసేయండి. వాటిని ఆపేసి వాళ్ళకంటూ ఒక టైం ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా అన్నీ చేసుకుంటారండి. నేను ఈ విధంగా చెప్పానని ఎవ్వరు ఏం అనుకోక్కర్లేదండి. ఎందుకంటే ఎవ్వరమైనా ఆడవాళ్ళం కాబట్టి మనది మనం అర్థం చేసుకోవాలి. మనమే ఇప్పటి ఆడపిల్లలకు సపోర్ట్ కూడా చేయాలి కదా. ఓకే అండి, నా వీడియోని ముగిస్తున్నాను. ఎవ్వరూ అన్యదా భావించకండి, చక్కగా అర్థం చేసుకొని సహకరించండి. ఓకే అండి, బాయ్ అండి.